పెద్దల అనుమతి తీసుకురావాలని ఇద్దరు గ్రామస్థులు వెళ్లిన వెంటనే పరదేశి ఆ బాలుడి అరికాళ్లు అరచేతులు బాగా రుద్దాడు. తర్వాత అరచేతితో వాడి గుండెల మీద రాశాడు. కొద్ది క్షణాల్లో బాలుడు కళ్ళు తెరిచి చిన్నగా మూలిగాడు. పరదేశి వెంటనే లేచి ఇంటి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఏవో చెట్ల ఆకులు కోసుకువచ్చి, ఈ ఆకులు ప్రతి ఇంటి పెరటిదొడ్లోనూ ఉంటాయి. వీటితో ఎన్నో రకాల వ్యాధులను నయం చేయవచ్చు అంటూ వాటిని తన రెండు అరచేతుల మధ్య నలిపి వచ్చిన రసాన్ని ఆ బాలుడి నోట్లో నాలుగైదు చుక్కలు పోశాడు. మరుక్షణం బాలుడు లేచి కూర్చుని తల్లిదండ్రులకేసి చూస్తూ చిన్నగా నవ్వాడు. బాలుడి తల్లి పట్టరాని ఆనందంతో పరదేశికి నమస్కరించి, నువ్వు మనిషివి కాదు, దేవుడివి. చచ్చిపోయాడనుకున్న నా బాబును రక్షించావు అన్నది. ఈలోగా గ్రామ పెద్దలిద్దరూ అక్కడికి వచ్చి జరిగింది చూసి తెల్లబోయారు. చిన్న పెద్ద పరదేశి వంక చూస్తూ, మా మందులకు బతకనివాడు నీ మందుకు బతికాడంటే నువ్వు మాంత్రికుడివై ఉండాలి. మా గ్రామానికెందుకు వచ్చావో చెప్పు అని గద్దించి అడిగాడు. పరదేశి ఎంతో శాంతంగా, నేను మాంత్రికుణ్ణి కాదు, హిమాలయాల్లో ఒక గొప్ప తపస్శాలి వద్ద పెరిగాను. ఆయన దగ్గరే విద్యలు అభ్యసించాను. మంచితనంతో 10 మందికి సేవ చేయమని ఆయన ఆదేశించగా దేశాలు తిరుగుతూ ఇక్కడికి వచ్చాను. నా కళ్ల ముందే ఒక నిండు ప్రాణం పోతుంటే చూడలేక నాకు తెలిసిన వైద్యం చేశాను. కాని గ్రామ పెద్దలకు తన కథ చెప్పకున్నాడు. మా అనుమతి లేకుండా ఈ బాలుడికి వైద్యం చేశావు. అందువల్ల ఈ గ్రామానికే అరిష్టం. ఆ అరిష్టం పోవాలంటే ఏ బాలుడినైతే నువ్వు బతికించావో ఆ బాలుడి తల్లిదండ్రులే నిన్ను కొరడా దెబ్బలు కొడితే భరించాలి. ఇందుకు అంగీకారమేనా అని అడిగాడు పెద్ద పెద్ద. ఆ విధంగా మీ గ్రామానికి అరిష్టం తొలగిపోతుందంటే దెబ్బలు తినడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు పరదేశీ. పెద్దలు ఆజ్ఞాపించగా ఆ బాలుడి తల్లిదండ్రులు చెరొక 10 కొరడా దెబ్బలు పరదేశిని కొట్టారు. పరదేశీ వీపు చిక్కి రక్తం కారింది. మా గ్రామానికి అరిష్టం పోయింది. తక్షణం నువ్వు గ్రామాన్ని విడిచివెళ్ళు అన్నారు పెద్దలిద్దరూ. అందుకు పరదేశీ, అయ్యా, నావల్ల వచ్చిన అరిష్టం పోయే ఉపాయం మీరే చెప్పారు. నేనెవరికీ సాయం చేసినా వారి వల్ల 20 కొరడా దెబ్బలు తింటుంటాను. ఆ విధంగా మీ గ్రామానికి ఏ అరిష్టమూ ఉండదు. నన్ను ఈ గ్రామంలో కొంతకాలం ఉండనివ్వండి అన్నాడు. ఈ జవాబు విని గ్రామ పెద్దలు చాలా ఆశ్చర్యపడ్డారు. చిన్న పెద్ద పరదేశిని, నువ్వు మూర్ఖుడిలా ఉన్నావు. దెబ్బలు తింటూ ఈ గ్రామంలోనే ఉండాలని ఎందుకనుకుంటున్నావు అని అడిగాడు. అపకారికి కూడా అపకారం చెయ్యమని అన్ని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నవి. అలాంటిది ఈ గ్రామంలో అపకారం చేసిన నన్ను కొరడా దెబ్బలు కొట్టి శిక్షించేటంతా మూర్ఖులున్నారు. నాలాంటివాడు తప్ప ఇలాంటి వాళ్లకు మరెవరు సాయం చేయగలరు? వీళ్లమీద జాలివల్లే ఇక్కడ కొంతకాలం ఉండాలనుకుంటున్నాను అన్నాడు పరదేశీ. పెద్దలిద్దరికీ ఏం జవాబు చెప్పాలో తెలియలేదు.
ఈ పరదేశి వల్ల తమ అధికారానికి ప్రమాదం రావచ్చని వాళ్లు అనుమానించి, నువ్వు ఎన్ని చెప్పినా లాభం లేదు, వెంటనే గ్రామం వదిలిపో అన్నారు కోపంగా. నేను వెళ్ళను అన్నాడు పరదేశి నెమ్మదిగా. వెళ్ళకపోతే నిన్ను బలవంతంగా పంపివేయగలం తెలుసా అన్నారు పెద్దలిద్దరూ రోషంగా. పరదేశీ చిరునవ్వు నవ్వి, నాకిష్టమే సహిస్తే సరే, కాని బలవంతంగా మాత్రం నన్నెవరూ ఏమీ చేయలేరు. నాకిష్టం లేనప్పుడు నన్నెవరైతే కొడతారో వాళ్లకే ఆ దెబ్బలు తగులుతాయి. నన్ను తోసిన వాళ్లే పడిపోతారు. నాకు విషప్రయోగం చేసిన వాళ్లే చచ్చిపోతారు అన్నాడు. ఈ మాటలతో పెద్దలకు విపరీతమైన కోపం వచ్చింది. వాళ్ళక్కడున్న ఇద్దరు యువకులతో, చూస్తారేం, వీడు ఎవడో మాంత్రికుడు ఉన్నట్టు ఉన్నాడు, వెంటనే వీధి అవతలికి ఇచ్చేయండి అన్నారు. వెంటనే యువకులిద్దరూ పరదేశిని సమీపించబోయారు. కాని అప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఎవరో ఇచ్చినట్టుగా వాళ్ళిద్దరూ పోయి వీధిలో పడ్డారు. ఇది చూసి పెద్దలిద్దరూ వెలవెలపోయారు. వాళ్ళంతవరకు పరదేశిని బాగా వైద్యం తెలిసినవాడనే అనుకున్నారు. కాని ఇప్పుడు జరిగింది చూశాక వాళ్లకతడు మాంత్రికుడేమో అన్న భయం కలిగింది. పెద్దలకు మాయమాటలతో ప్రజల్ని మోసపుచ్చడం తెలుసుగాని మంత్రతంత్రాలు తెలియవు. అయితే నువ్వు నిజంగానే మాంత్రికుడి వన్నమాట. ఈ గ్రామానికి మమ్మల్ని ఎదిరించడానికే వచ్చావా అని అడిగాడు పెద్ద పెద్ద. నేను మాంత్రికుణ్ణి కాదు. ఇతరులకు అపకారం చేస్తుండడమే నా పని. నేనిక్కడికి మిమ్మల్ని ఎదిరించడానికి రాలేదు. మీకు సేవ చేయాలని వచ్చాను. మిమ్మల్ని సేవించుకుంటే తప్ప మీ గ్రామ ప్రజలకు సాయపడలేనుగదా అన్నాడు పరదేశీ. తమను ఎదిరించనని, సేవించుకుంటానని పరదేశి చెప్పగానే పెద్దలిద్దరికీ సంతృప్తి కలిగింది. వాళ్లు వెంటనే పరదేశీ గ్రామంలో ఉండేందుకు అనుమతించారు. తర్వాత పరదేశితో, చిన్న పెద్ద, నువ్వు మా అనుమతి లేకుండా ఎవ్వరికీ సాయపడకూడదు. ఆ సంగతి బాగా గుర్తుంచుకో అన్నాడు హెచ్చరిస్తున్నట్టు. ఇతరులకు సాయపడే విషయంలో నేనెవరి అనుమతి కోసం ఎదురుచూడను. హాని చేయమంటే నేనిదేశపు రాజు మాట కూడా వినను. మిగతా అన్ని విషయాల్లోనూ మీరేం చెప్పినా చేస్తాను అన్నాడు పరదేశీ నిర్భయంగా. పెద్దలిద్దరూ అయిష్టంగా తలలాడిస్తూ అక్కడ్నించి బయలుదేరారు. వాళ్ల నివాసం పక్కపక్క ఇల్లే. ఆ ఇళ్ల మధ్య ఒక చావడి ఉన్నది. గ్రామస్థులు ఆ చావడిలోనే పెద్దలతో సంప్రదింపులు చేస్తుంటారు. వాళ్ల ఇళ్లకు ఎదురుగా ఒక పెద్ద దిబ్బ ఉన్నది. దానిమీద చిన్న గుడిసె ఒకటి వేయించి పరదేశిని అందులో ఉండమన్నారు. పరదేశి అక్కడ నివసించసాగాడు. పెద్దలిద్దరికీ పరదేశీ చాలా విచిత్రమైన మనిషిలా కనిపించాడు. అతడికి మంత్రతంత్ర విద్యలు తెలిసినట్టు కనిపించినా ఎవరిమీద వాటిని ఎప్పుడు కూడా ప్రయోగించలేదు. అతడెప్పుడూ చిరునవ్వుతో ఉంటాడు తప్పితే దేనికి ఎవరిమీదా కోపగించుకోడు. అతడు రోజూ పనిగట్టుకుని గ్రామంలో ఎవరికెలాంటి కష్టమొచ్చిందో విచారించేవాడు.
దానికి సులువైన పరిష్కార మార్గం చెప్పి పెద్దలు ముందే నిర్ణయించిన విధంగా వాళ్ల చేత ఆ 20 కొరడా దెబ్బలు తిని ఆ బాధను మనోనిబ్బరంతో భరించేవాడు. ఇలా కొంతకాలం జరిగేసరికి గ్రామస్థులకు ఈ పద్ధతి చాలా అన్యాయం అనిపించింది. వాళ్లల్లో కొందరు ఒక రోజున పెద్దలిద్దర్నీ కలుసుకుని, మాకు సాయపడుతున్నవాణ్ణి మేమే కొట్టడం మాకు బాధ కలిగిస్తున్నది. ఈ పద్ధతి మానివేయడం మంచిదేమో అన్నాడు. దానికి పెద్ద పెద్ద కోపంగా, అంటే మీరు నాకే నీతులు చెబుతున్నారన్నమాట. ఆ పరదేశీ పెద్ద మాంత్రికుడు. మీరు కొట్టే కొరడా దెబ్బలేవి వాడికి తగలవు. వాణ్ణి గ్రామం నుంచి తరిమేయడానికి శక్తి చాలక ఊరుకున్నాం. వాడేదో సొంత మేలుకోసం ఈ గ్రామం వచ్చాడు. మాంత్రికుల నుంచి మేలు పొందడం అరిష్టదాయకం. కావాలంటే ఒకసారి వాణ్ణి కొట్టకుండా ఊరుకోండి. ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది అన్నాడు.